నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఏంట్రా ఈ మార్కెట్ ఇవాళ 150 పాయింట్ల మీద ప్లస్లో ఉంది. ఈ సైడ్ చూసామంటే S&P 500 one week all time హైలో ఉంది. గోల్డ్ ఏంటంటే $3,700 వెళ్ళిపోయింది ఫ్యూచర్స్ మార్కెట్లోని. స్మార్ట్ మార్కెట్లోనూ $3,363లో ఉంది. ఇదంతా ఒక హౌన్స్కి 30 గ్రామ్కి. గోల్డ్ ట్రంప్ ఉన్నంత వరకు గోల్డ్కి భయపడడం అవసరమే లేదు. మామి కుక్తోని కుస్తీ సూపర్గా వెళ్తుంది. రౌండ్ 2 కూడా లీసా కుక్ మామి ఏమో గెలిచేశారు. Round 1 Lisa Cook, round 2 కూడా లీసా కుక్. రౌండ్ 3కి ఏమో ట్రంప్ భాగవతులు రెడీ అవుతున్నారు. దీని మధ్యలో నాకు మంచి జాబ్ వదిలేయడం వల్ల వారి తలక క్లోజెస్ట్ పర్సనల్ అడ్వైజర్ క్విక్గా సెనెట్లో పాస్ చేసి ఈ పోటీలో ఓట్ చేయడానికని దిగారు. రేపు వేలరు ఇంకోలు చేసి ఇతను కూడా కలిసి ట్రంప్ భాగవతుడు కానీ ఓట్ చేస్తారు. అదే సమయంలో ఎవరేమో పవల్ రేటు కట్ చేస్తారని ఎదురు చూసుకోవచ్చు. గోల్డ్ ర్యాకెట్లో పెరిగింది. అదే ట్రంప్ భాగవతుల్లో ఫెడ్ కానీ దొరికిందంటే కోచ్ చేతిలో పువ్వు తలక దండ ఉన్నట్టుగా కోచ్ చేతిలో పువ్వు ఉంటుందని ఏం చేస్తుంది మీరు తెలుసుకోండి, దానికి అర్థమేంటో. అది ఒక తేలు కొట్టి కళ్ళు కూడా లేపోయింది అనుకోండి, ఏం లెక్క ఆ కోతి చేస్తుందని ఆలోచించండి. మేం చెప్పలేదు, శంకరా చెప్తున్నారు. ఇది వివేక్ చూడామణి అని ఒక పుస్తకంలోనే శంకర చెప్పింది. మనసు అన్నది సాధారణంగా ఉన్న మనసే ఒక కోతి. అది నార్మల్ కోతి కాదు, కళ్ళు తాగిన కోతి. కళ్ళు కూడా తాగిందంటే అది ఏం చేస్తుందని ఆలోచించండి. సాధారణ మనిషి అది అలాగా చేయడు. ట్రంప్కి మీరు కొద్దిగా ఎక్స్ట్రా వేసుకోండి. ట్రంప్ ఏం డేట్ చేస్తారు అలాగని ఫెడ్ చూసి చూడండి. ఫుల్ అది రిపబ్లిక్ హౌస్ దన్నా మార్చేస్తారు అని భయపెట్టేస్తారు. అప్పుడు గోల్డ్ పడుతుంది, గోల్డ్ పెరుగుతుంది. 2-3 సంవత్సరాల నుంచి మనం గోల్డ్ డిఫెన్సివ్గా ఆడుతున్నాం. ఇంక ట్రంప్తో ఒకరు గెలడం అన్నది మీకు వరప్రసాదంలాగా అయిపోయింది. ఇది అవుతుంది ఇవాళ గోల్డ్. అదే సమయంలోనే మనం 96లో ఆరంభించి 140 వరకు గూగుల్ని కన్సిడర్ చేస్తూనే ఉంటారు. వాళ్ళే ఫైనల్ విన్నర్ అవుతున్నారు ఏ అని మనకు తెలుసు. కానీ వాళ్ళ మీద ఒక కేసు వేసి గూగుల్లో రెండుగా చేస్తారని ఒక భయం ఉంటుంది. ఆ భయం అంతా లేకపోయినప్పుడు రాకెట్లో మళ్ళీ గూగుల్ పెరిగింది. 256 $1 ఉంది గూగుల్. ట్రేడర్ తరగతి మనుషులందరూ ఒక ఖుషీలాగా ఉన్నారు. ఎందుకంటే మనం 120లో ఆరంభించాం. 120లోను ఆరంభించి 251 ఉన్నది ఇప్పుడు. ఒకే హ్యాపీ. గూగుల్ కూడా $3 ట్రిలియన్ కంపెనీ అయిపోయింది. ఎన్విడియా ఒక 4 trillion, Microsoft 3 trillion, Apple 3 trillion, ఇది కూడా ఒక 3 ట్రిలియన్. అంతా ట్రిలియనే. అతి శీఘ్రంగా అందరూ ట్రిలియన్, బిలియన్ నుంచి ట్రిలియన్ అయిపోతారు. దానివల్ల ఏమో డాలర్ తలక వాల్యూ ఎంత పడుతుందని మనం తెలుసుకోవాలి. ఒక 4 $4 billion 4 trillion dollar company ఉంది. బఫెట్ తాత కూడా ట్రిలియన్ డాలర్ కంపెనీ.
ఐపీఎల్లో ఒక పెద్ద స్టేక్ ఉంచారు. అలా అమ్మిన తర్వాత కూడా. ఫ్రైడే ఏమో ట్రంప్ జీతోని డైరెక్ట్గా మాట్లాడతారు. మేము టిక్ టాక్లో ఒక డీల్ వచ్చింది, అలాగని డీల్ వస్తుంది చెప్తున్నారు. దానికి ముందే ఒక అరకొరిక చైనా ఏమో ఎన్విడియా మీద బ్యాన్ వేస్తానని చెప్తున్నారు. ఇదంతా చూస్తుంటే గ్లోబల్ ఒక బాయిల్లో ఉంది. ఈ బాయిల్లోని నీళ్ళు వేడవడం వల్ల గోల్డ్ కూడా పెరుగుతుంది. దీనివల్ల చాలామంది గోల్డ్ వేస్ట్ పడిపోతుందని చెప్తున్నారు. వాళ్ళందరూ గోల్డ్ అమ్ముతారంటే చాలామంది కొనడానికి ఉన్నారు. చీపే అమ్మారంటే మాకు ప్రజలు చీపు కొంటారు. నేను అందరికీ చెప్తుంది డైరెక్ట్గా గోల్డ్ అమ్మండి. ఒక టన్ గోల్డ్ అమ్మారంటే ప్రజలందరూ కొంటారు సంతోషంగా. డిస్కౌంటెడ్ ప్రైస్ అని పెట్టారంటే ఇవాళ ఇప్పుడే పోతాయి, వెళ్ళిపోతుంది. ఎనీవే, ఇదేమో ఇవాళ వచ్చిన రేట్ ఇది. ఇవాళ 10,280లో ఉన్నది 22 క్యారెట్ గోల్డ్. వాళ్ళందరూ 9,000లో ఇస్తానని చెప్పారు. ఆ 9,000లో ఇస్తే ఎంత టైం వెళ్తుందని చూద్దాం. ఓకే, ఇది న్యూస్. నెక్స్ట్ గోల్డ్ ఏటవుతుందంటే, ఇదంతా ఏటవుతుందంటే ఇప్పుడు వరకు నేను చెప్పాను మీకు అది. ఈ ప్రాబ్లం అంతా సాల్వ్ అవుతుంది అని అనుకుంటాను. గోల్డ్ కింద దానికి ఛాన్సే ఉంది. బాగోతుంది, దానికి బాధపడడం లేదు. ఆవిడకి 1000 కిలోస్ గోల్డ్ కొనేసి ఉంచారనుకుంటాను ప్రెసిడెంట్ ఒకడు ముందే. సో ఇదవుతున్న న్యూస్ గోల్డ్ గురించి. ఈ సైడ్లో చూసుకుంటే అజయ్ బగ్గా అని ఒక పెద్ద మార్కెట్ స్పెషలిస్ట్ టీవీలో వస్తారు. వాళ్ళు ఒక ట్వీట్ చేశారు. వాడికి ఇంకొక మార్కెట్ ప్లేయర్ శంకర్ శర్మ అని అక్కడ కూడా వాళ్ళు ట్వీట్ చేశారు. ఆ రెండు ట్వీట్ మేము సైడ్లో వేస్తాను, మీరు చూసుకోండి. ఇదే నేను ఇంతవరకు చెప్తున్నాను. ఇంతవరకు ముందుకొచ్చి ఇప్పుడు ధైర్యంగా మాట్లాడుతున్నారు. అజయ్ బగ్గా ఏం చెప్తున్నారంటే 13 నెలలు అయింది, మిగతా అన్ని మార్కెట్ ఆల్ టైమ్ హై. నేను మీరు అర్థం చేసుకోవాలి ఆ ట్వీట్ లేట్ ఉందని. Japan all time high, S&P 500 all time high, Nasdaq all time high అలా ఉంటున్నప్పుడు మనం ఆల్ టైమ్ హై బైనాకుల్లో చూసినా కూడా అవ్వలేదే 13 నెలలకి. అది ఎలాంటి ప్రాబ్లం? దీని నుంచి మనం ఏంటి అర్థం చేసుకున్నాం? దానివల్ల ట్యాక్సే కారణం. ఈ ట్యాక్స్ చాలా ఎవరు ఇన్వెస్ట్ చేయడం లేదు, ప్రజలకు నష్టం అవుతుందని చెప్పారు. ఇప్పటి వరకు నేను చెప్పింది డిఫెన్సివ్గా పనిచేయండి. ఈ స్టాక్ మార్కెట్ డిఫెన్సివ్గా ఆడండి, పోయి బ్యాటింగ్ ఆడకండి అని చెప్తున్నా. మనం టిఫిన్ కాఫీలు పెట్టి Manappuram లాగా చల్లగా ఉన్నాం, చాలా స్టాక్లో మనం బాగానే ఉన్నాం, దీంట్లో కూడా బాగానే ఉంటాం అనుకుంటున్నాను. దీంట్లోని మన ఇంకో ఏం చెప్తున్నాడు శంకర్ శర్మ ఏం చెప్తున్నాడు, నేను ఇండియా వదిలేసి చాలా కాలం ఉన్నాను, నేను ఇండియన్ ఈక్విటీ ఇండియాలో కూడా అదే ట్యాక్స్, ఎన్ఆర్ఐ వేసినా కూడా అదే ట్యాక్స్. ఎన్ఆర్ఐ ట్యాక్స్లో ప్రాబ్లం అని చెప్పకండి, ట్యాక్స్ ప్రాబ్లం కాదు, ఇండియాకి గ్రోత్ కావాలి అలాగని చెప్తున్నారు. ఆ గ్రోత్ ఎందుకు రాలేదని ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు.
ఇన్కమ్ ట్యాక్సెస్ స్టాక్ మార్కెట్ నమ్మి ఉందంటే ఒకటి ఎలా గ్రోత్ వస్తుందని డీటెయిల్గా చెప్తున్నారు. మనం చాలా టైం అయిపోయింది, మనం ఇంకో ఛానల్ గురించి దాంట్లో మాట్లాడతాం. ఇది ఏమో దీని ఏమో ఒక రెండు పెద్ద ఇన్వెస్టర్స్ ఇండియన్ మార్కెట్ గురించి మాట్లాడదు. ఇది నేను చాలా కాలం ముందు చెప్పిన ముందేమో ఇది ఎందుకు ఇక్కడ వేస్తున్నాం. ఇదే 15 months before all time హైలో ఉన్నప్పుడు, మార్కెట్ ఆల్ టైమ్ హైలో ఉన్నప్పుడు గోల్డ్ అయింది తీసుకున్నారంటే ఏంటి అయిందని చెప్తారు. మార్కెట్ ఇవాళ కూడా ఆల్ టైమ్ హై. ఆ రోజు గోల్డ్ ఏ రేటు, ఆ రోజు కానీ మీరు గోల్డ్ కొనేటట్టు మీరు మ్యూచువల్ ఫండ్ డైరెక్ట్ వదిలేసి గోల్డ్ పక్కన ఉంచుంటారంటే ఏంటి అయిందని నేను చూపడతాను. సో that మీకు అర్థమవుతుంది. ఎందుకు మన గోల్డ్ చెప్తున్నా, గోల్డ్ ఏం చెప్తున్నా 50% ర్యాలీలో ఉంది. ట్రంప్ ఏం చెప్తున్నారు 50% అవ్వదు ఇంకా పెస్తాను అని చెప్తున్నా. ఇది అవుతుంది న్యూస్. ఇదే మన అమెరికాను ఇన్వెస్ట్ చేసింటే డాలరే ఒక 10% పరి. అలాగే గూగుల్ లాంటి వాళ్ళేమో 60% రిటర్న్ తీసుకుంటే ఇస్తే అక్కడ కూడా మంచి రిటర్న్స్. ఇలాగ బ్యాలెన్స్గా అన్ని అసెట్ క్లాస్లో ఉంటే మీరు డబ్బులు సంపాదించుతున్న ఉంది మీరు అర్థం చేసుకోవాలి. అది వదిలేసి నాలో మ్యూచువల్ ఫండ్ హై అయ్యి టెండూల్కర్ ధోని నమ్మారంటే వాళ్ళని గొప్ప గొప్ప ధనవంతులుగా తీయవచ్చు. నెక్స్ట్ మనం ఆడుతుంది ఇవాళ న్యూస్ చూస్తాం. ఆర్బీఐ చెప్తున్నా అంటే మైక్రో ఫైనాన్స్ టైట్ చేసినప్పుడు లెవెల్లో గోల్డ్ లోన్లు దింటున్నారు. అది ఎకనామిక్స్ టైంలో వచ్చింది. దానిలో సౌత్ ఇండియన్ బ్యాంక్ మనుషులు తీసుకొని చెప్తున్నారు. అందుకే నేనేమో చిన్న చిన్న బ్యాంకులో కూడా గోల్డ్ లోన్ నమ్మిక ఉన్నారని తెలుస్తున్నది. అప్పుడు ఈ గోల్డ్ లోన్ పెరుగుతున్న కొలది సౌత్ ఇండియన్ బ్యాంక్లో మీకు మంచి మంచి జరుగుతుంది. 5 రూపీస్ కన్సిడర్ అయిపోయినాడు, 23 రూపాయలు కన్సిడర్ చేసిన అందరికీ మంచి డబ్బు వచ్చింది. అదవుతుంది గోల్డ్ లోన్ గురించి. దానివల్ల కొంతమంది ఏం చెప్తున్నట్టు ముత్తూట్ Manappuram ఇంకా మీదకి వెళ్తుంది అలాగని న్యూస్ చెప్తున్నాడు. టాటా మోటార్ ఏం చెప్తున్నా, ఇండియా ముందు 13 కంపెనీస్ ఉన్నాయి. అన్ని కంపెనీలు ఈవీ టైఅప్ చేస్తున్నారు. అన్ని ఈవీ ఛార్జింగ్ పాయింట్తో టైఅప్ చేసి అటరంతా టాటా మోటార్ తలగా ఎలక్ట్రిక్ బండి ఛార్జింగ్ వెళ్తుంది, అయిందంటే మీకు యూజ్ అవుతుంది అలాగని చెప్తున్నారు. జైడస్ లైఫ్ సైన్స్ ఏం చెప్తున్నారు, అమెరికాలో హ్యూమన్ మందు గురించి మాత్ర అంత మందు అంత కాస్ట్లీ కాదు. డాగ్కి సెలవు చాలామంది సెలవు చేస్తున్నారు. ఆ మందు కన్నా మనం జనరిక్గా కాపీ చేసిన దాంట్లో కూడా డబ్బులు, పిల్లికి ఎలా కుక్కకి వేసిన ఇంజక్షన్ కూడా జనరిక్గా రెడీ చేసి మేము అమెరికాకి ఇస్తామని చెప్తున్నారు. ఇది మనం కన్సిడర్ చేసాం. స్లైట్లీ ఓవర్ ఎక్స్పెన్సివ్, చాలా ఎక్స్పెన్సివ్, ఎక్కువ బోర్ అనిపించింది. ఒకటి రెండు మనం కన్సిడర్ చేసుకోవచ్చు. దాంట్లో కూడా ఈ హైప్ వచ్చింది. TVS మోటార్ ఏమో ALTN అని ఒక ఎలక్ట్రిక్ బండి రిలీజ్ చేస్తున్న టైఅప్ చేసి 3000 ఎలక్ట్రిక్ బండ్స్ దించారు.
ఇది త్రీ వీలర్ అంటే ఆటో. ఇంట్లో ప్యాసింజర్ ఉన్నారు. Passenger commercial last minute delivery. TVS three wheeler దించారు. ఈ three wheeler unorganised sector dominant player. Bajaj, TVS ఇప్పుడే దిగారు. ఇది అవుతుంది కొత్త డెవలప్మెంట్. TCS ఏం చేస్తున్నారు? Warehouse group, wholesale distributor, retail షాప్లోనే ఉంచారు. వాళ్ళతో డిజిటల్ పార్ట్నర్షిప్ TCS handle చేయడానికి టైఅప్ చేస్తున్నారు. ఓవరాల్ మీరు చూసారంటే మన తలకి స్ట్రాటజీ చాలా బాగా వర్క్ అయింది. ఒక టైంలో మార్కెట్ మీద పీక్ అయిన సమయంలో మీరు గోల్డ్ పక్కన ఉంటుంటారంటే 50% గోల్డ్లో ప్రాఫిట్ తీసుకుంటారు. మన తల పటాస్ కూడా ప్రాఫిట్. మ్యూచువల్ ఫండ్లు వేసింటారంటే 90% maximum mutual funds negative returns, flat or single digits one year ఇచ్చారు. అదికి మనకి యుఎస్ జాపనీస్ ఐడియా కూడా కరెక్ట్. నా తలకు గోల్డ్ కన్నా మనం ఇచ్చిన స్టాక్లో 90% కూడా సూపర్గా రిటర్న్ ఇచ్చింది. ఇది అవుతుంది డైవర్సిఫైడ్ సర్టిఫైడ్ ఏదో ఐడియా. ఒకే హార్స్లో డబ్బులు వేసారంటే లేకుండా పోతారు. అదే మేము చెప్తున్నాం. Thank you, నమస్కారం.